వస్తున్నా గురు. బాసు, ఇవాళ నా పుట్టినరోజు. ఈ బాదంగీరి మీ ఇద్దరు తాగి నా జీవితం ఉప్పు చేప పప్పుచారులాగా, గోంగూర మాంసంలాగా, స్టువర్టుపురం దొంగల సినిమాలాగా హాయిగా కలకాలం ఉండాలని ఆశీర్వదించండి గురు.
ఒరే ఒరే, మొన్నే కదరా నీ పుట్టినరోజు అన్నావు?
మొన్నెప్పుడు గురు? 6 నెలల క్రితం.
అంటే సంవత్సరానికి 2 పుట్టినరోజులు చేసుకుంటావా?
ఏం చేయమంటావు గురు, మా అమ్మ ఒక డేట్ చెప్పింది, మా నాన్న ఒక డేట్ చెప్పాడు. నాకు డౌట్ వచ్చేసరికి ఇద్దరు లేరు. ఎందుకైనా మంచిది కదా అని 2 డేట్లు చేసుకుంటున్నాను. అయినా గొడవలు నీకెందుకు గురు? తాగేయండి, తాగేయండి చెప్తా.
మరి నీకు?
నా పుట్టినరోజు మీరు తాగాలి కానీ నాకెందుకు గురు? నేను తాగను, నేను తాగను. అయ్యో అమ్మా, మితా పాటిల్, మితా పాటిల్, మితా పాటిల్.
ఏంటి
ఏదో జరుగుతుందనుకుంటే ఏమీ జరగలేదు. చిచి చిచి చిచి.
ఏంటి ఏంటి ఏంటి?
నువ్వేమీ మాట్లాడద్దు, నేను ఆపమనేంతవరకు నువ్వు ఏడుస్తూనే ఉండు.
నాకు రాదే.
రాదా రాదా? అయ్యో అయ్యో అయ్యో, ఊరుకోమ్మా, అంతా జరిగిపోయిందమ్మా, బాధపడి ప్రయోజనం ఉందమ్మా, ఊరుకోమ్మా, అయిపోయిందమ్మా. అయ్యో అయ్యో,
రే పొద్దున ఏంట్రా కాగ్గోలా?
నీ కాయకాలంలో ఉంటుందిరా. అమ్మా చచ్చిపోతావమ్మా, చచ్చిపోతావా? నీకు ఎండ్రిని కావాలా, ఉరితాడు కావాలా, రైలు కింద పడి చచ్చిపోతావా?
ఒరే ఏం జరిగిందిరా?
చెప్పమ్మా, ఊరుకోరాదు మాత్రం మాట్లాడతావా? చెప్పమ్మా, నువ్వు ఎలా చచ్చిపోతావమ్మా? ఎండ్రిని కావాలా, ఉరితాడు కావాలా, రైలు? ఉరితాడు లేదమ్మా, ఇంట్లో కిరసనాయలు ఉంది, నెత్తిన పోసుకొని చచ్చిపో అమ్మో, చచ్చిపో అమ్మా.
ఒరే ఏం జరిగిందో చెప్పరా.
ఏం జరిగింది అంటావేంట్రా? రేపు చేసి ఎలా మాట్లాడతావు? అయ్యో, మరి నేనా రాత్రి?
నేనా? నేనెప్పుడు రేపు చేశాను రా?
అయ్యో ఊరుకోమ్మా, ఊరుకోమ్మా.
ఊరుకోమ్మా, ఊరుకో, ఊరుకోమ్మా.
అరే ఇప్పుడు నేనేం చేయమంటావురా?
అయ్యో, మంచి మిత్రుడిగా ఓ సలహా ఇస్తాను, చేస్తావా? బంగారం లాంటి పిల్ల నువ్వంటే ఇష్టపడుతుంది. నీకు తెలుసో తెలియకో రేప్ చేశావు కాబట్టి పెళ్లి చేసుకో.
అరే పెళ్లి చేసుకుంటాను రా, కానీ రేప్ చేసినట్టు గుర్తు రావడం లేదురా.
అదే మరి, రేపు చేసిన వాడికి రేపు చేసినట్టు గుర్తుండదు బాబు. ఎస్కా నువ్వు ఆడోకమ్మా, మా వాడు చాలా మంచివాడు, చెప్పినట్టే చేస్తాడు, నిన్ను డెఫినెట్ గా పెళ్లి చేసుకుంటాడు. ఒట్టు నవ్వమ్మా, అది అలా నవ్వాలి. నీ మెళ్ళ ఉరితాడు కాదు, పసుపు తాడు. టింగిరికి మాంగళ్యం తంతనానేనా టింగిరికి టింగిరికి టింగ్.
ఏయ్ ఏడవద్దు, ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది.
తప్పకుండా పెళ్లి చేసుకుంటావు కదూ?
తప్పకుండా చేసుకుంటాను,
ప్రామిస్?
ప్రామిస్. డాక్టర్.
మీరు మీరు నా బాబు, నా ఇంటి గుమ్మం ముందు వదిలేసిన మీ కన్న బిడ్డ వీడేనమ్మా?
అమ్మా, ఏమిటమ్మా నువ్వు చెప్పేది?
అవును బాబు, అవునమ్మా, అవును బాబు, ఈవిడే నీ కన్న తల్లి.
పెంచిన తల్లిగా నేను దూరం అవుతున్నా, నీ కన్న తల్లి నీకు దగ్గర అవుతుంటే నాకెంత ఆనందంగా ఉందో తెలుసా?
వద్దమ్మా, అంత మాట అనుకో. నువ్వే నా అమ్మవి, నువ్వే నా తల్లివి.
బాబు, ఈ తల్లి చనిపోతే ఏడవనని మాటిచ్చావు, గుర్తు.
అమ్మా, అమ్మా.
బాబు,
నా ఇంటి గుమ్మం ముందు వదిలేసిరా, నా ఇంటి గుమ్మం ముందు వదిలేసిరా, నా ఇంటి గుమ్మం ముందు వదిలేసిరా.
నేను చెప్పింది చేయి, చెప్పినట్లు చేయి.
చెప్పండి.
వీలు చూసుకుని అతని షుగర్ ఫ్యాక్టరీలో బాంబులు పెట్టాలి. పద, భోంచేద్దాం.
సారీ, హాస్పిటల్కి వెళ్ళి మా అమ్మని చూస్తే గానీ నాకు అన్నం తినబుద్ధి కాదు.
బాబు, బాబు,
బాగా నటిస్తున్నా. లేనిపోని ప్రేమ వలకపోయొద్దు.
అంటే కన్న తల్లిని నాకు నీ మీద ప్రేమ లేదంటావా?
ముమ్మాటికి లేదు. కన్న ప్రేమ ఉన్నదానివి అయితే ఎవరు గుమ్మ ముందో పారేసి పారిపోయేదానివి కాదు.
బాబు, ఆవేశపడకు, నా మనసు తట్టుకోలేదు.
ఆహా, పసివాణ్ణి పారేసినప్పుడు తట్టుకోలేదా? ఇన్నేళ్లు కన్నకొడుకు దూరమైనప్పుడు తట్టుకోలేదా?
బాబు, ఆనాటి నా పరిస్థితి ఏమిటో నువ్వు అర్థం
ఏమిటి అర్థం చేసుకునేది? ఆనాటి కుంతి దగ్గర నుంచి ఈనాడు కాల్జారిన కన్నపిల్ల వరకు ఏదో కట్టుకథలు చెప్పడానికి ప్రయత్నిస్తారు. పరిస్థితులు అంటారు, ప్రభావాలు అంటారు, దుమ్ము దులిపేసిపోయినట్టు కలిపారేసిపోతారు.
అసలు నా మాటే వినకుండా నువ్వు మాట.
వింటానికి రాలేదు. నా తండ్రి ఎవరో అని అడగడానికి కూడా రాలేదు. నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను. నా కొడుకు వీడేనని 10 మందిలో చెప్పుకు తిరగద్దని చెప్పడానికి వచ్చాను. నా కుంకుపాలు పట్టి బజార్ పాలు చేయకుండా తన వడిలో నన్ను ఇంతవాణ్ణి చేసిన నా తల్లి లేదని చెప్పడానికి వచ్చాను. నా తల్లి చచ్చిపోయింది.